సార్ బాబు మామూలు నాది
మేడం దీన్ని మళ్ళా వస్తాము. ఆ రోజు దీన్ని కంపల్సరీగా దీన్ని పరిగణలోకి తీసుకోండి మేడం. దయచేసి రిక్వెస్ట్ మేడం, ఇది అక్రమంగా జరిగిందని కంపల్సరీ అరికట్టాలి కదా మేడం. ఊరుకోండి అబ్బా, తిక్కి లేవు.
నేను అదే రెండు వేల ఇరవై రెండులో
డాక్యుమెంట్ చూడండి అబ్బా, ఎవరు చెప్పిందంటే నా చెప్పింది అనద్దండి.
ఈడ సబ్ రిజిస్టర్ అన్నా మీ పంచాయతీ పెట్టేది సబ్ రిజిస్టర్ ఆఫీస్ లో ఫ్రాడ్ జరిగింటే ఫ్రాడ్ పైన మేడం కడగండి, అంతే తప్ప
డాక్యుమెంట్ చూడండి.
ఓకే సార్, రైట్.
ఇక గొడవ పడద్దండి.
సార్ మేము గొడవ పడేక రాలేదు, మేము న్యాయం ప్రకారమే మాట్లాడేక వచ్చినాను నేను.
మీరు ఎంతసేపు ఉన్నా మీరు స్టేషన్ ఈడ ఏం జరిగిందో
నేను ఏమి లేదు సార్, బాంబు రెండు వేల ఇరవై రెండులో ఆయన ఫీల్డ్ అసిస్టెంట్ పని ఇరవై సంవత్సరాల నుంచి చేసి ఆడ రూపాయలు పని చేసి చేసి ఆడ స్థలం చూసి కబ్జా చేసినాడు చూసినాడు, కబ్జా చేసినాడు, కబ్జా చేసినాడు.
నాకు నాకు అర్థమైంది. ఏం చేసేది, ఏం చేసేది చూపి, ఏం చేయాలి చూపి, ఏం ఏం
డాక్యుమెంట్ ఏం పెట్టి రిజిస్ట్రేషన్ చేసినాడు అన్నీ మాకు కూడా అలవాటు కదా.
సరే
నేను ఆయన ఆన్లైన్ చేసుకునేటప్పుడు కూడా
సర్లే సర్లే ఇడిచిపెట్టి నువ్వు చేసేవి ఆమె చేసేవి ఎవడేం చేసి
సార్, నేను ఆ రోజు ఆన్లైన్ చేసేటప్పుడు కూడా ఆన్లైన్ చేసేటప్పుడు కూడా నేను అన్ని
రిక్వెస్ట్, నేనైతే ఎడ్యుకేటెడ్ కాబట్టి నేను అలా మాట్లాడదలుచుకోలేదు. సి మీరే దీన్ని గట్టిగా తీవ్రంగా దీన్ని ఖండించాలి మేడం. దీన్ని thank you very much. మీరే దీన్ని చేయాలి మేడం.
ఇది క్యాన్సిల్ చేయాలి మేడం. ఇది
ఇది ఇది ప్రాసెస్ అంటే చెప్పండి, మేము ఆ వరకు వెళ్తాం.
ఇది సబ్ డివిజన్ అయితే ఇది ఉంది కదా సార్.
లేదు మీరు చేతిలో చేయగల పాసిబిలిటీ ఉంటే చేసేయండి.
ఇప్పుడు అతనే చెప్తున్నాడు స్వామి, డెబ్బై ఒకటి సెంట్లు నా మా పేరుతో చేసుకున్నాడు.
మీరు ఎట్లా అన్ని ఎన్నైనా చేస్తారు మేడం ఇట్లా రిజిస్ట్రేషన్స్.
డెబ్బై ఒక సెంట్ మేము చేసుకోలేదు సార్. డెబ్బై ఒక సెంట్ ఆయన చెప్తున్నాడు, డెబ్బై ఒక సెంట్ మేము రిజిస్ట్రేషన్ చేసుకోలేదు.
స్వామి చెప్తున్నాడు.
నా పేరు పి బాబు, ఆదోని మండలం కడితోట గ్రామము. మా పొలము రెండు మా తాతప్పటి నుంచి మాకే అనుభవంలో ఉంది. సర్వే నంబర్ నూట ముప్పై మూడు ఏ. ఈ సర్వే నంబరు మా నాయనకి అనుభవం ఉంది. మా నాయన దగ్గర నుంచి నేను రిజిస్టర్ చేసుకున్నాను. రిజిస్టర్ చేసుకున్న తర్వాత అదే సర్వే నంబర్ని మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు అంటే ఎనిమిదో తారీఖు ఇప్పుడే మొన్ననే మళ్ళీ అదే నంబర్ని మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసినారు వేరే వాళ్ళకి వేరే వాళ్ళకి చేసినారంట. బోయ రాముడు సన్ ఆఫ్ నల్లారెడ్డి ఆ మనిషి చేసుకున్నాడు. నిన్న ఈ అడంగలు ఈసీ తీసినాము సార్. అది ఈసీ తీసిన తర్వాత అప్పుడు బయటపడింది రిజిస్టర్ చేసుకునింది ఇవంతా. అది ఫస్ట్ వచ్చేసి కల్లూరులో చేసుకున్నారంట సార్. అది అసలుకి వాళ్ళకి ఏం సంబంధమే లేదు. అసలుకి ఎక్కడొచ్చింది అడంగలు కానీ ఆర్ఓఆర్ కానీ ఈసీ కానీ ఏమేమి లేదు. ఊగిన వాళ్ళు అక్కడ చేసుకుని వచ్చి ఆ లింక్ డాక్యుమెంట్ ఉందని చెప్పేసి అని ఇక్కడ మళ్ళీ మూడో తారీఖు అక్కడ చేసుకొని కల్లూరులోన, మరి ఇక్కడ ఎనిమిదో తారీఖు మళ్ళీ ఇక్కడ చేసుకున్నారు.
కల్లూరులో ఏ బేస్ చేస్తున్నారు చేసినట్లు మీకు
అది లింక్ డాక్యుమెంట్ తీపిచ్చినాము. అది
వాళ్ళు కల్లూరులో ఏ బేస్ కింద చేసి
విఆర్ఓ రాయిస్తున్నాడని చెప్పి
విఆర్ఓ రాసిచ్చినాడని చెప్పేసి అని చేసినారు అంతే. ఇంకా అంతకు తప్ప ఈ ఇతరాది వాళ్ళకి
విఆర్ఓ
విఆర్ఓ దగ్గరికి పోయి ఇంకా విచారణ చేసినాము. ఆ సార్ వాళ్ళ నుండి ఎవరు మేము అసలు సంతకమే పెట్టలేదు అని చెప్తున్నారు.
ఎవరు సంతకాలు అవి?
అది ఎవరు చేసినారో మనకి తెలుసు సార్ మళ్ళీ.
అది ఫోర్జరీ
ఆ ఊగిన డాక్యుమెంట్ అది దాన్ని పట్టుకొని వచ్చి మళ్ళీ ఇప్పుడు ఇక్కడ రిజిస్టర్ చేసినారు. మేము మేడంని అడిగితే ఇది స్థలం కింద పెట్టినారయ్యా, భూమి కింద కాదు అనుకేసి అని చెప్పి ఇది ఉంది మేడం అంటుంది. దుకునే ఇంకా మీరు కల్లూరు కాడ పోయి కలిసి ఇంకా అక్కడ చేసుకోండి అనుకేసి అని చెప్పేసి అని మేడం అంటున్నారు.
తిరిగి దీన్ని కంపల్సరీ క్యాన్సలేషన్ చేయాలి సార్. ఇంత దారుణంగా అడిగట్టకూడదు ఎవరైనా కూడా. అది
మాకే మాకే ఎవరు ఇది ఉన్నారని మాకు న్యాయం చేయాలండి సార్, అంతే. ఇంక
మా భూమి మా హక్కు.
మేడం ఏమన్నారు?
మేడం ఉండి ఇప్పుడు మేడం ఖర్చు ఇచ్చినాం సార్. ఇంక ఇప్పుడు దీన్ని క్యాన్సిల్ చేయాలని చెప్పేసి మేడం ఉంటే సర్లే మేడం రావాలంటే
ప్రయత్నిస్తాం.
సరే
క్యాన్సిల్ చేస్తామని చెప్పినారు మేడం.
పేరు?
పి బాబు.
ఆ రోజుకే చెప్పింది మా అమ్మ, నేనంటే చేయను, నాకు నా భాగం నాకు అమ్ముకోనంటే నా భాగం మా నాన్న భాగం అమ్మ అయినాము. నా భాగం మా అమ్మ మా నాన్న కొనేటప్పుడు ఏదో కొనేటప్పుడే బయట కొనేటప్పుడే లింక్ తీసుకున్నారు సార్. లింక్ డాక్యుమెంట్ మా నాయన మా అమ్మ దత్తు పోయినారు వాళ్ళ ఇద్దరి మధ్య.
మరి నూట ముప్పై మూడు బీనే డెబ్బై ఒక సెంట్ రెండు వేల ఇరవై రెండులోనా ఈ మనిషిగా ఇక్కడ సంతకము సంతకం అంట. ఇది అమ్ముతామని చెప్పేసి అని మామ రాసుకునింది, రాసుకుని పెట్టుకొని కాసి ఇది ఉన్నది. సర్పంచ్ కానీ పెట్టినాడు. ఇంకా ఆ రోజు అందరూ పెట్టలే అని అని చెప్పి
ಇಪ್ಪತ್ತೊಂದು ಸೆಂಟ್ ಸ್ವಾಮಿ ಇದೆ ಪಟ್ಟ ಪಾಸ್ಬುಕ್ ಆಯ್ತಾ?
ಆ ಪಾಸ್ಬುಕ್ಕೋಸ್ಕರ ಇವರು
ಇರ್ತಾರ
ಅಲ್ಲ, వాళ్ళ పేరు మీద ఎక్కించుకున్నారు.
అప్పుడే రిజిస్టర్ అయిన భూమిని ఎక్కించుకున్నారు.
అట్లా ఎక్కించుకోలేదు సార్ అప్పటికే. అట్లా అసలు ఒకసారి కూడా కట్టు కాలేదు, వాళ్ళే రన్నింగే ఉంది అట్లే
ఎక్కించుకున్నారు. ఎక్కించుకొని మళ్ళీ గిఫ్ట్ డీడ్ రాసిచ్చారు. అంత కిరికిరి చేశారు.
ఆయన సంతకం పెట్టాడు లింక్ డాక్యుమెంట్ సార్, అది నాయనది లింక్ డాక్యుమెంట్ అది.
ఇప్పుడు
మా దగ్గర ఆల్రెడీ వాళ్ళు కూడా చూసినారు చూడండి
ఆయన
సంతకం పెట్టామంటే నువ్వే ఇక్కడ.
నేను పెట్టినాను సార్, నేను పెట్టలేదని.
ఆ డాక్యుమెంట్
చూడనా, నువ్వు కూడా చూడు, చూడనా నువ్వు కూడా అప్పుడే చూసి కదా నువ్వు మళ్ళా. డాక్యుమెంట్ డాక్యుమెంట్ చూడడానికి రాత్రిస్తాను నువ్వు మళ్ళా.
ఈ వాళ్ళు మీరు చేసిన దాంట్లోనే మాదిగానే ఉంది, అయినా అట్లే చేసేసినారు మీరు. రెండు వేల ఇరవై రెండులో మాకు అయ్యింది ఉంది మేడం.
మేడం, మనం ఈ- ఈ డాక్యుమెంట్ బేస్ చేసుకుని చేసినాం. ఇదే డాక్యుమెంట్, ఇది లింక్ డాక్యుమెంట్.
వాళ్ళకి లింక్ డాక్యుమెంట్ అది ఆస్తి ఎట్లా వచ్చింది అది కదా.
బాగానే
అది ఎక్కడో పోయి చేస్తున్నారు, బాగానే ఉంది. కనీసం ఇక్కడన్నా ఇక్కడ చేశారు కదా.
నా మీద లింక్ డాక్యుమెంట్ చేసినాం మేము అంతే.
అవు, ఆ లింక్ డాక్యుమెంట్ దానికి ఏమి
ఏమి మరి ఇక్కడ మీ మీరు చేసిన మీరు చేసిన మీరు చేసిన పొరపాటు వల్ల ఆ, భద్రమయ్యేది మేడం వల్ల మేము ఏమి
మీరేం కాదు.
మళ్ళా మళ్ళా ఆ సమాన్ చెప్పాడు, సమాన్ చెప్ప చెప్తున్నాను, మాట్లాడాలా?
అన్నా, నేను మాట్లాడుతాను కదా, నేను ఉన్నాను. ఏం కదా అన్నా, నేను నేను అట్లేం లేదు.
మీరు ఇట్లా ఎవరాలు తీసుకుంటూ వచ్చి మీరు చేసేది అట్లా కాదు. సమాన్ చెప్పేటట్టు రావాలి, ఇక్కడికి రావాలా? ఒకడే వస్తే ఆ రోజు ఎంతమంది బ్రహ్మ ఎవరు? బ్రహ్మయ్య అన్నాడు, బ్రహ్మయ్య అన్నాడు.
బ్రహ్మయ్య మా తమ్ముడు.
రమ్మని చెప్పు. అందరు పార్టీలు వచ్చి సమాన్ చెబితేనే మాకు లెక్క అది.
రైతే సార్, ఇప్పుడు వాళ్ళు అనుకోకుండా వస్తే మరి
మరి మేము లింక్ డాక్యుమెంట్ మీద చేసినాము. ఆ లింక్ డాక్యుమెంట్ ఉంది ఆడ, ప్రూఫ్ ఉంది ఆడ మాకు. మేము link document double one eight eight four five five Kalluru రిజిస్టర్ link document చేసి చేసినాము.
ముందుగానే పెట్టినాను.
చెప్పేది నా double one eight four five బాగా లింక్ డాక్యుమెంట్ బేస్ చేసుకొని మనం చేసినాం. లింక్ డాక్యుమెంట్ ప్రూఫ్ చూసే మనం చేసినాం. ఆ లింక్ డాక్యుమెంట్ కూడా ఉంది, మనం సబ్మిట్ చేసినాం. మా వైపు నుంచి అయితే తప్పు లేదు. ఇక్కడ వీళ్ళు ఏం చెక్ చేసినా మాకు తెలియదు. మనం చెక్ చేసినాము, double one eight four five bar ఆ లింక్ డాక్యుమెంట్ మనం చూసినాము. అది నువ్వు ఏం సమాధానం చెప్పు, నువ్వు చెప్పాలి.
నేను చెప్తున్నాను కదా సార్, ఇప్పుడు నేను
ఇప్పుడు ఆరు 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 చెక్ చేయాలి కదా. నువ్వు గజాల ప్రకారం చేస్తున్నావు అంటే గజాల ప్రకారం ఏ భూమికి చేస్తారు?
గజాల ప్రకారంగా డాక్యుమెంట్ రిజిస్టర్ డాక్యుమెంట్ ఉంటే రిజిస్టర్ డాక్యుమెంట్ బేస్ చేసుకునే మనం చేసినాం. రిజిస్టర్ డాక్యుమెంట్ లో గజాల ప్రకారం రిజిస్టర్ అయ్యి వాళ్ళ పేరు మీద ఉన్నందుకు కాబట్టి ఈసీ కూడా చూసాం అన్న. ఈసీ ఈసీ చూసినాం అన్న. ఈసీలో ఉంది. లేదు, ఈసీలో కూడా వాళ్ళ పేరు మీద ఉంది, వీళ్ళ పేరు మీద ఉంది అది,
ఒరిజినల్ డాక్యుమెంట్ చూపిస్తాను.
వీళ్ళ పేరు మీద ఉంది అది.
నా ఒరిజినల్ డాక్యుమెంట్
స్వామి స్వామి, నిమ్ది ఇవిడిదేనా ప్రాపర్టీ?
అడంగలు ఎక్కించుకున్నాడు.
అడంగలే వాళ్ళ మీద అక్కడ
వీళ్ళ ఆయన వచ్చి అమ్మినాడు.
కూడా కొంచెం ఏంటి?
డెబ్బై ఒక సెంట్లు అడంగల్ కూడా ఉంది. అడంగల్లో కూడా డెబ్బై ఒక సెంట్లు వాళ్ళ ఆయన పేరు మీద ఉంది.
Survey number one thirty three.
బార్ బార్ బి ఎంత స్వామి? అది extent ఎంత అది?
ఇది seventy one seventy one inches seventy one
డెబ్బై ఒకటి
అంటే ఇది లేదు, ఫిఫ్టీన్ Fifteen cents ఇది.
cents.
ఫిఫ్టీన్ సెంట్స్లే, ఇది డెబ్బై ఒక సెంట్ ఇది.
ఇది లేదు స్వామి, అదికి సంబంధం లేదు.
మరి దీన్ని ఏం చేశాడు ఇప్పుడు ఆయన? మళ్ళీ దీన్ని ఏమని చేశాడా?
మరి
సెంట్కి మళ్ళీ సపరేట్ రాదు కదా డాక్యుమెంట్.
రైతే సార్, వాళ్ళు కూడా ఇప్పుడు అప్పుడు ఏం చేసినారు, ఏం చూసి ఇది రిజిస్ట్రేషన్ చేశారు సార్ దీనికి?
యాడా
అదే పదహైదు సెంట్లు వాళ్ళు రెండు వేల ఇరవై రెండులో చేసినారు.
యాడా ఎవరు వాళ్ళ మీరు మీరు అట్లా ఎట్లా చేసుకున్నారన్నా?
రాజేష్ బాబు వాళ్ళు ఎట్లా చేసుకున్నారు?
ఏది మా నాయన నుంచి ఇది వచ్చింది సార్.
సర్వే నెంబర్ వేరే
ఇంకా
వాళ్ళ ఆయన ఏం పెట్టి చేసినారు మీరు? అది కూడా చెప్పాలి
పెద్దల నుంచి వచ్చింది, అది
మా పెద్దల ఆస్తికి
ఎప్పటి నుంచి వచ్చింది అది?
పెద్దల నుంచి వచ్చింది.
ఉండవు, ఫీల్డ్లో ఉంటారు కదా వాళ్ళు.
రైట్.
ఇప్పుడు
అనుభవం మాముండి వాళ్ళు చేసుకొని ఫీల్డ్ అసిస్టెంట్ పని చేసి మట్టి పని చేసి
మీరే వాళ్ళు అంటారు, వాళ్ళే మీరు అంటారా?
సార్
మీరు ఏమన్నా అనుభవం చేసినారు దాన్ని
రెవెన్యూ రికార్డు రెవెన్యూ రికార్డు ఉంటుంది కదా.
మేము అనుభవం చేసిన దానికే రెండు వేల ఇరవై
యాడ్ చేసినావప్పా, యాడ్ చేసినావు?
కాదబ్బా.
విజయ్ కొంచెం ఒకటి ఓల్డ్ సార్ ఇది,
ఇది ఓల్డ్.
వినోద్ కొంచెం వెనకరా, ఇద్దరు కూడా వస్తారు.
పింజర్ రాజసాబు ఇది ఉంది. అయిన తర్వాత సార్ ఈ ఈ అడంగలు ఎవరు రెండు వేల పదహారులో
ఎప్పుడు సార్ ఇయర్ ఎప్పుడు?
ఇక్కడిది మనోళ్ళు కూడా రావాలి.
పదహైదు సెంట్లు పింజర్ రాజసాబు వారసత్వము ఇవంతా ఉండిన దానికోసమే ఈ దీంతో నుంచే మేము చేసుకున్నాము.
మేము చేసుకున్నాం అది.
మరి అది పెట్టాలి కదా దీంట్లో మీరు, అది ఉంటే కూడా
దీంట్లో ఉండవు,
యాది యాడ యాడ పెట్టాలా?
ఇప్పుడు అవన్నీ రైతే రికార్డు ప్రకారంగానే ఉండాలి కదా సార్.
రికార్డులో ఉంటాయి. మీకు దీంట్లో పెట్టరు వాళ్ళు.
యాడ పెట్టాలరా అంటే
రికార్డు పరంగా రెవెన్యూ రికార్డులో ఉంటుంది అవి.
సరే, వాళ్ళు ఆరు వడంగాలు రెండు వేల ఇరవై రెండు చేసినాక ఆరు వడంగాలు తొందరగా ఏంటి చేసుకోలేదు?
వాళ్ళ ఇష్టం అది,
వాళ్ళు ఎప్పుడైనా చేసుకుంటారు, మీకు సంబంధం లేదు.
సరే అది చేసుకోలేదు, వాళ్ళ ఇష్టము.
వాళ్ళ ఇష్టం అది.
ఇప్పుడు చేసుకోలేకుండా కూడా
రైట్, నేను అర్జీ పెట్టినప్పుడు వాళ్ళు
ఇప్పుడు కొత్త బట్టలు కొనుక్కొని నువ్వు ఎందుకు వేసుకోలేదంటే అతని ఇష్టం అది.
చేసుకుంటావురా నువ్వు? కాదబ్బా, అది ఆరవడానికి చేసుకోలేకుండా కూడా నువ్వు చేసుకుంటావా?
అట్లా చేసుకోలేదు.
మళ్ళీ అది మరి అట్లే కదా
మీ డాక్యుమెంట్ ఏది
ఇదే ఇతనే
చేసుకునిందిరా ఇప్పుడు నువ్వు.
చేసుకున్నారు? మీ డాక్యుమెంట్ ఏది?
ఇప్పుడు.
మీ డాక్యుమెంట్ ఏం చేసి ఉన్నారు?
అన్యాయం ఏమి
మీరు యాడ్ చేసుకున్నారు డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్?
నూట ముప్పై మూడు ఏ పదహైదు సెంట్లు
సరే, ఇది నూట ముప్పై మూడు ఏ ఉండదేమో చూడండి సార్.
ఆన్లైన్ అడంగల్లా నూట ముప్పై మూడే ఎక్కించిండేదే.
అన్నా నేను ఏమంటాను, డాక్యుమెంట్ మీరు డాక్యుమెంట్ ప్రకారంగా నేను చూపించండి, చూడండి సార్.
ఆన్లైన్ అడంగల్లా నూట ముప్పై మూడు ఎక్కించింది సార్. ఇది ఏమి లేదు సార్, ఇది నూట ముప్పై మూడు
ఇదేనా
అదే
పైకి
మేడం? నూట ముప్పై మూడు
పైకి సార్.
నూట ముప్పై మూడు ఏ ఉంది సార్, చూడు సార్.
సార్ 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 ఇటు చూడు సార్. సార్ ఒకటి కంప్యూటర్ అడంగాలు వచ్చేసి నూట ముప్పై మూడు ఎక్కించినారు, నూట ముప్పై మూడు ఏ అని ఎక్కించలేరు.
నేను ఏమంటున్నాను, ఈ డాక్యుమెంట్
ఏడా ఎంఆర్ ఆఫీసులో నూట ముప్పై మూడు ఏ ఎక్కించలేరు, నూట ముప్పై మూడు ఎక్కించినారు కాబట్టి నూట ముప్పై మూడు ఏ చేసినాము.
ఈడు కూడా నూట ముప్పై మూడే ఉంది.
అయిన తర్వాత నూట ముప్పై మూడు ఏ ఇది ఉంది.
నూట ముప్పై మూడే ఉంది ఆన్లైన్లోనా? నూట ముప్పై మూడు ఏ ఉంది, ఎట్లా ఉంది సార్ మరి డాక్యుమెంట్ ఒకటి అది ఒకటి?
మేడంతో మేడం ఇప్పుడు ఈ రిజిస్ట్రేషన్ చేసినారు, మొన్న మన రిజిస్ట్రేషన్ చేసినారంటారు కదా, అదే అడగండి మరి ఎట్లా జరిగింది మేడం?